అందరికీ నమస్తే అండి. తెలుగు రెండు రాష్ట్రాల్లో నేనే నెంబర్ 1, మాదే నెంబర్ 1 ఛానల్ అని చెప్పుకొని తిరిగే టీవీ 9కి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వీడియో దొరకలేనట్టుంది. ఎవరైనా పంపించండి అవి కొద్దిగా. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం ధ్వంసం చేసిన వీడియో పాపం అసలు దొరకలేనట్టుంది వాళ్ళకి. ఎక్కడా చిన్న వార్త కాదు కదా, చిన్న హెడ్లైన్స్ కూడా ఇలా టీవీ 9 కానీ, ఎన్టీవీ కానీ, సాక్షి కానీ ఎక్కడా కూడా చిన్న వార్త, ఒక్క వార్త కూడా రాయకుండా మెరుగైన సమాజం కోసం మళ్ళీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తారు వీళ్ళంతా కూడా. సాయంత్రం అయితే డిబేట్లో కూర్చొని మరి రజనీకాంత్, మన నాగవల్లి, ఇంకా కొంతమంది ప్రథములు, కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తులు మెరుగైన సమాజం కోసం మాత్రమే మేము పోరాడతాం, మేము పాటుపడతాం, ఒక పార్టీ కొమ్ము కాసేస్తాం అంటే మెరుగైన సమాజం అంటే ఏమనుకుంటున్నారంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి భజన చేయడం. వాళ్ళ దృష్టిలో అదే మెరుగైన సమాజం అన్నమాట. మెయిన్ స్ట్రీమ్ మీడియా మొత్తం దుమ్మెత్తిపోతుంది. సోషల్ మీడియాలో మొత్తం ఎక్కడ చూసినా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కనపడుతున్నాడు. కనీసం టీవీ 9లోని, ఎన్టీవీలోని, ఆ సాక్షిలోని కనీసం హెడ్లైన్ కూడా ఇలా దానికి సంబంధించి ఆ ఈవీఎం ధ్వంసం చేసిన దానికి సంబంధించిన హెడ్లైన్ కూడా ఎక్కడ రాలా. మాట్లాడితే ఒక స్టార్టింగ్ మాట మెరుగైన సమాజం కోసం అని మాత్రం వేస్తారు, దీని గురించి చర్చించరు. నిన్న సాయంత్రం కూడా అంటే నేను ఎందుకంటున్నానంటే వాళ్ళు ఏదైనా చిన్నదే తెలుగుదేశం పార్టీ నాయకుడికి సంబంధించి ఎక్కడైనా చిన్న వార్త బయటికి రాగానే దానిపైన ఒక పెద్ద డిబేట్ పెట్టేస్తారు వీళ్ళు. టీవీ 9లో కావచ్చు, ఎన్టీవీలో కావచ్చు, సాక్షిలో కావచ్చు, పెద్ద డిబేట్ పెట్టేసి ఆ డిబేట్లో మా రజనీకాంత్ కూర్చుంటారు అనమాట. మరి రజనీకాంత్ కూర్చొని ఒక కళ్ళజోడు పెట్టుకుని ఇలా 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 అనుకుంటా ఒక విశ్లేషణ చేస్తారు, పెద్ద ఒక డిబేట్ ఒకటి చేస్తూ ఉంటారు. మరి ఇంత పెద్ద రచ్చ కదా, ఎంత పెద్ద చర్చ కదా, కనీసం హెడ్లైన్స్ అని అయితే మీ సొమ్ము ఏమైనా పోయిందా? మరీ బంద్ చేయొచ్చు కాదనట్లా, మరీ అంత ఘోరమా? చూపించరు. ఎప్పుడు చూపిస్తారంటే వైసీపీలో స్క్రిప్ట్ వదులుతారు. ఇంకా పొద్దున్న కదా ఇంకా టైం పట్టుద్ది అనుకుంటా, ఒక గంటకు 2 గంటలకు స్క్రిప్ట్ వదిలేస్తారు. ఇంకా ఆ వదిలిన తర్వాత అప్పుడు మొదలు పెడతారన్నమాట. అసలు జరిగిన మ్యాటర్ వేరే, మేమేది కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ప్రచురించం. వాస్తవాలు తెలుసుకున్నాకే మా టీవీ 9 ప్రచురించది. ఏం చెప్పినా కానీ నిజమేం చెప్పా అప్పుడు బయటకు వస్తారు. అప్పుడు బయటకు వచ్చి ఇగో ఇలా జరిగింది కాబట్టి ఇలా చేసాడు, ఇలా జరిగింది కాబట్టి ఇలా చేసిందని చెప్పి కవర్ చేస్తారన్నమాట. అది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే. అదే తెలుగుదేశం పార్టీ పైన బురద చల్లాలంటే ఏం అవసరం లేదు, గుడ్డెద్దు చేయలేకపోయినట్టు ఎగేసుకొని వచ్చేస్తారు. అసలు వార్త లేకపోయినా సరే వార్తను ఇలా సృష్టించి చెప్తారు. కాలితే అక్కడ అలా జరిగింది, అక్కడ వాళ్ళు అలా చేశారు, అక్కడ వీళ్ళు ఎలా చేశారు, వార్త లేకపోయినా ప్రచురిస్తారు అప్పుడు. సరే మా ఎన్టీవీ గురించి చెప్పుకోవసరం లేదు, మా సాక్షి గురించి అయితే అసలు చెప్పవసరం లేదు.
సాక్షి టీవీ కానీ సాక్షి పత్రిక గురించి కానీ అసలు మాట్లాడుకోవాల్సిన లేదు మనం. నేను ఎందుకంటున్నానంటే ఒక్క డేట్ ఒకటే నిజం ఉంటుంది అందులో, మిగతా వచ్చేదంతా అబద్ధమే. అన్ని వార్తలు అబద్ధం, ఒక్కటంటే ఒక్కటి నిజం ఉండదు. అందులో పనిచేసే వాళ్ళు అన్ని అబద్ధాలే మాట్లాడతారు, ఆ ఓనరు అబద్ధాలే, జగన్మోహన్ రెడ్డి అబద్ధాలే మాట్లాడతాడు. పైకి మాత్రం మొన్న ఒక వీడియో చూసాను నేను, ఆవిడదే అనుకుంటా, అందులో నిజం లేకపోతే ప్రచురించరు. మేము అసలు చెప్పం, సాక్షులు ఏది రాయం మేము, నిజం ఉంటేనే రాస్తాం. గతంలో మేము చూసాం, మేము 36 మంది కమెడీ ఎస్పీలు అదే అబద్ధమే, పింక్ డైమండ్ అదే అబద్ధమే, కోడికత్తి అదే అబద్ధమే, బాబాయ్ గొడ్లపోటు చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టేశారు అదే అబద్ధమే. నిజం అంటూ రాయదు. మీరు అలా చెప్పబోయి ఇలా చెప్పారేమో అనిపించిన తర్వాత మాకు. ఇది మన మీడియాకున్న విలువలు అన్నమాట.